Hi hello guys, welcome back to my channel samsamanvi_official. So చాలా రోజుల తర్వాత మళ్ళీ, చాలా రోజులు కాదు, సో రీసెంట్గా నేను ఒక వీడియో పోస్ట్ చేశాను. దానికైతే కొంచెం మంచి వ్యూస్ వచ్చాయి. So happy. And ఈ వీడియో కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది చాలామందికి, యూట్యూబర్స్కి, అంటే పెద్ద పెద్ద యూట్యూబర్స్ కాదండి, సో చిన్న యూట్యూబర్స్ ఇప్పుడు మన లాంటి వాళ్ళకి, ఇంకా బిగినర్స్కి, సో అలా యూజ్ అవుతుందని అయితే చేస్తున్నాను. సో టాపిక్ ఏంటి అనేది అయితే మీరు థంబ్నైల్లో చూసే ఉంటారు కదా, సో అదేనండి, నేను వీడియోస్ ఎలా ఎడిటింగ్ చేస్తాను, యాప్స్ ఏం యూస్ చేస్తాను అండ్ ఎలా అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ చేసేదైతే ఇంకొక వీడియో కావాలి అని అంటే నేను టిప్స్ ఏం యూస్ చేస్తాను, సో అలాంటివి ఇంకో నెక్స్ట్ వీడియోలో కావాలి అని అంటే అప్లోడ్ చేస్తాను. సో ఇందులో అయితే నేను వీడియో ఏ యాప్లో ఎలా ఎడిటింగ్ చేస్తా అనేది మరీ డీటెయిల్గా అయితే నేను చెప్పలేదు. ఇంకా డీటెయిల్గా కావాలి అని అంటే నాకు కామెంట్ చేసేయండి, నేను చెప్తాను. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ యాప్ ఎక్కువ యూజ్ చేసేదైతే VN app అని. సో అది మనకి ప్లే స్టోర్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. సో అదే యాప్లో నేను ఎక్కువగా ఎడిటింగ్ అయితే చేసేస్తాను. వాయిస్ ఓవర్స్ కూడా నేను అందులోనే, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ కూడా నేను చాలా మటుకు డౌన్లోడ్ చేసి అందులోనే యాడ్ చేస్తాను. లేదంటే మనకి ఇప్పుడు యూట్యూబ్లో కూడా మనకి ఆప్షన్ ఉంది కాబట్టి అందులో అయితే నేను యాడ్ చేస్తాను. సో ఏంటి ఎలా అనేది నేను ఇప్పుడు వీడియోలో చెప్తాను, అయితే చూసేయండి. సో అండ్ ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, మీకు ఎంత కొంత చిన్నగా అయినా యూజ్ అవుతుంది కదా. సో ఫస్ట్ చూసిన వాళ్ళైతే మీకు యూజ్ అవుతుంది అని అనుకున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి ప్లీజ్. లైక్ ఇవ్వడం వల్ల ఇంకొక వాళ్ళకి అనేది ఈ యూట్యూబ్ వాళ్ళు అనేది పాస్ చేస్తారు నా వీడియో. సో అలా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.
So ఇంతకు ముందుకు చెప్పాను కదండి, ఇంకా నేను VN app అయితే ఓపెన్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ప్లస్ బటన్ అయితే మనకి కనిపిస్తుంది కదా, మనం దానిపైన క్లిక్ చేసుకోవాలి. అండ్ న్యూ ప్రాజెక్ట్ అని అయితే మనం క్లిక్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఒక వీడియో అయితే తీసేసుకుంటున్నాను. ఇంతకు ముందుకు పోస్ట్ చేశాను కదా, అదే ఈ వీడియో నేను ఎలా ఎడిటింగ్ చేశాను అనేది చూపిస్తున్నాను. సో మనం ఒక 2-3 క్లిప్స్ అయితే తీసేసుకోవాలి, వీడియో క్లిప్స్. లాస్ట్లో మనకి ఇది ఇన్పుట్ అనేది డిలీట్ చేసేసేయాలి, మనకు అవసరం లేదు అని అంటే. ఇంకా లేదంటే అవసరం ఉంటే మనకి ఏదైనా టైప్ చేయాలి, ఏదైనా మెసేజ్ ఇవ్వాలి అని అంటే అక్కడ టైప్ చేసేసుకోవచ్చు ఎండింగ్లో. ఇక్కడ చూస్తున్నారు కదా, కింద సీజర్ కట్ అయితే మనకు కనిపిస్తుంది. దాంతో మనం ఇలా ఎక్కడ అవసరం లేదు అనేది అయితే చూసుకొని అక్కడ నుంచి కట్ చేసుకొని ఆ క్లిప్ అయితే మనం కట్ చేసేసుకోవాలి, డిలీట్ చేసేసుకోవాలి. సో ఇక్కడ ప్లస్ బటన్స్ అవి ఇవి చూస్తున్నారు కదా, మనము వాటి వల్ల ఇంకేదైనా యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసేసుకోవచ్చు. మ్యూజిక్ కూడా ఆప్షన్ ఉంటుంది. So silent music, normal music, ఏవైనా లోకల్ మ్యూజిక్ అయినా మనకు ఆప్షన్ ఉంటుంది. ఇంకా మనకి ఇష్టమైన మ్యూజిక్స్ కూడా డౌన్లోడ్ చేసేసుకొని చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ ఎక్స్ట్రాక్ట్ ఎక్స్ట్రాక్ట్ ఫ్రమ్ వీడియో అని ఉంటుంది కదా, సో అక్కడ నుంచి కూడా మనము డైరెక్ట్గా వీడియోకి ఏదైనా సాంగ్ ఉంటే అది కూడా మనము డౌన్లోడ్ చేసి చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా టైప్ చేసేసుకోవచ్చు, మళ్ళీ ఫాంట్స్ పెట్టుకోవచ్చు, కలర్స్ పెట్టుకోవచ్చు. మనకి ఎలా కావాలంటే ఆ విధంగా మనం వీడియో పైన ఏదైనా మెసేజ్ రాయాలంటే కూడా రాసుకోవచ్చు. ఫిల్టర్స్ ఆప్షన్ ఉంటుంది. సో స్పీడ్, ఎంత స్పీడ్, మనం స్లో మోషన్స్ వీడియోస్ ఉంటాయి కదండి, సో ఆ వీడియోస్ కూడా మనం ఎడిటింగ్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా ఫ్రీ అండ్ కాస్ట్ యాప్ అండి. చాలా నాకైతే చాలా వర్కౌట్ అయింది. బట్ యాక్చువల్లీ నేను వీడియో యూట్యూబ్ స్టార్ట్ చేసేసి ఆల్మోస్ట్ 3.5 ఇయర్స్ అవుతుంది. బట్ ఇంకా నాకు 4000 సబ్స్క్రైబర్స్ అవ్వలేరు. అంటే నేను రెగ్యులర్గా పెట్టలేదని కాదు, 1 ఇయర్ నుంచి అలా నేను పెడుతున్నాను. బట్ ఇంకా నాకు 4000 సబ్స్క్రైబర్స్ అవ్వలేరు అండ్ మానిటైజేషన్ కూడా అవ్వలేదు. సో మనకు ఓపిక అనేది ఉండాలి యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు. సో అది ఎన్ని ఇయర్స్ అయినా పట్టొచ్చు. సో ఇన్ని ఇయర్స్ అయింది కదా అని చెప్పి మనము వదిలేయకుండా పెడుతూ ఉండాలి. సో ఏదన్నా ఒక వీడియో మనకి క్లిక్ అయ్యి వైరల్ అవుతుంది కదా, ఇంకా దాని నుంచి మనకి సపోర్ట్ అనేది అయితే వస్తుంది యూట్యూబ్ నుంచి. సో చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే నేను ఎడిటింగ్ అయితే చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మనము చూస్తున్నారు కదా, ఇక్కడ స్పీడ్ పైన క్లిక్ చేస్తే మనకి ఇవన్నీ ఆప్షన్స్ ఉంటాయి. సో డైరెక్ట్గా మనము ఇలా స్పీడ్ పెట్టుకోవచ్చు, తక్కువ చేసుకోవచ్చు, లేదంటే ఇలా మనం చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫిల్టర్స్ అయితే నేను చేంజ్ చేస్తున్నాను. ఇంకా మనము మ్యూజిక్ యాడ్ చేసుకోవచ్చు, టెక్స్ట్ చేయొచ్చు, మనం ఇంకా ఏదన్నా ఈమోజీస్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను షార్ట్ వీడియో ఎడిటింగ్ చేస్తున్నా కాబట్టి 9:16 రేషియోలో అయితే పెట్టుకున్నాను. ఇంకా ఫైనల్గా మన ఎడిటింగ్ అయిపోయింది అని అన్నాక ఇంకా డౌన్లోడ్ ఆప్షన్ కూడా చేసుకోవచ్చు. మళ్ళీ ఇది మనము 100 వీడియోస్ వరకు ఎడిటింగ్ చేసుకోవచ్చు ఫ్రీ ఆఫ్ కాస్ట్ యాప్. దాని తర్వాత మళ్ళీ డౌన్లోడ్ చేసుకొని చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.